తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనం ఖమ్మంలో ఉన్నటువంటి బల్లేపల్లి దగ్గర ఉన్నాం. ఇక్కడ ఒక వ్యక్తి సోనుసూద్ కూరగాయల షాప్ అనేది పెట్టడం జరిగింది. దీని మీద సోనుసూద్ కూడా ఈరోజు ట్విట్టర్లో స్పందిస్తూ తన పేరు మీద ఒక షాప్ ఉండటం చాలా ఆనందంగా ఉందని చెప్పి, అయితే ఆ కూరగాయల మార్కెట్లో ఉన్నటువంటి షాప్ ఏదైతే ఉందో అక్కడ తాజా కూరగాయలు ఉన్నాయా లేదా అని తెలుసుకుంటా అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఈ షాప్ దగ్గరకు వచ్చినాం. అసలు ఈ సోనుసూద్ పేరు మీద ఈ షాప్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఏం జరిగింది, అతనికి ఎలా హెల్ప్ చేశాడు సోనుసూద్ తెలుసుకుందాం. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి యజమానులు ఉన్నారు. చెప్పండి, ఈ షాప్ పేరు సోనుసూద్ పేరు పెట్టడానికి గల కారణం ఏంటి, మీకు ఏం హెల్ప్ చేశాడు ఆయన?
నాకే కాదు చాలామందికి హెల్ప్ చేసి ఉంటారు. కరోనా టైంలో బాగా అందరికీ చాలామందికి హెల్ప్ చేశారు. అప్పుడు నేను హైదరాబాద్లో మామూలుగా కాంట్రాక్టర్ దగ్గర జాబ్ చేస్తూ ఉండేవాడిని. అదే కరోనా టైంలో ఇబ్బంది అవుతుందని నేను సొంత గ్రామమైన ఖమ్మం జిల్లా వచ్చిన. ఆ రావటం ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది, అదేవిధంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ టైంలో సోనుసూద్ గారు తన సొంత డబ్బులతో బస్సులు వేయించి అక్కడున్న ప్రజానికాన్ని తరలించారు. ఆ తరలించే కార్యక్రమంలో నేను కూడా హైదరాబాద్ నుంచి ఖమ్మం రావటం జరిగింది. ఖమ్మం వచ్చాక ఏం చేయాలో అర్థం కాక మా తల్లిదండ్రులు ఇలా కూరగాయలు పెట్టుకొని అమ్ముదాం అనుకున్నారు. అట్లే ఆయన నాకు ఆ సాయం చేసింది కాబట్టి ఆ కృతజ్ఞత సోనుసూద్ గారి పేరు పెట్టేయడం జరిగింది.
ఎందుకంటే ఈ పేరు పెట్టిన దగ్గర నుంచి కూడా 2 years ఎప్పుడు సోనుసూద్ దృష్టికి వెళ్ళలే, కానీ మొదటిసారి వెళ్ళింది. ఆయన కూడా రెస్పాండ్ అయ్యిండు, నా పేరు మీద ఒక షాప్ ఉందని. ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా సంతోషంగా ఉంది సార్. సారు దృష్టికి పోవటం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఒక్కసారి మిమ్మల్ని కలవాలని మాకు మా కుటుంబ సభ్యులకి అనుకుంటున్నాను.
ఎందుకంటే మరి ఇక్కడ తాజా కూరగాయలు ఉన్నాయి, ఆయన ఒక మెన్షన్ చేయడం జరిగింది ఒక క్వశ్చన్, ఇక్కడ తాజా కూరగాయలు ఉన్నాయో లేదో తెలుసుకుంటా అని. ఆయన ఆహ్వానిస్తారా వస్తే?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా ఆహ్వానిస్తాం. ఇక్కడ తాజా కూరగాయలే ఉన్నాయి. మార్నింగ్ వెళ్ళి మార్కెట్కి వెళ్ళి రైతుల దగ్గర తాజా కూరగాయలు తీసుకొచ్చి ఇక్కడ విక్రయించడం జరుగుతుంది సార్.
ఎట్లుంది మరి సోనుసూద్ గారి పేరుతో ఈ షాప్ పెట్టిన దగ్గర నుంచి బిజినెస్ ఎట్లా నడుస్తుంది?
ఆ బిజినెస్ బాగుంది సార్. పేరు పెట్టడం వల్ల ఆ సేవా కార్యక్రమాలు చేయడం వల్ల సోనుసూద్ గారు అందరికీ తెలియటం వల్ల ఆ పేరు ఉందని చాలామంది రావడం జరుగుతుంది సార్. చాలా సంతోషంగా ఉంది.
మీరే కదా ప్రొపరేటర్ రాణి గారు అంటే మీరేనా? ఈ షాప్ పెట్టారు, మరి తాజా కూరగాయలు అమ్ముతున్నారా? సోనుసూద్ గారు తెలుసుకోవాలన్నారు.
తాజా కూరగాయలు అమ్ముతామండి. రేట్లు కూడా మంచిగా చూసే ఇస్తాం అందరికీ.
ఆయన పేరు పెట్టడం వల్ల కలిసి వచ్చిందా మరి మీకు?
మంచిగానే ఉందండి. ఆయన పేరు అభిమానులు కూడా చాలా మంది ఉన్నారు కదా, అతని పేరు చూసి కూడా అంటారు, ఈ పేరు పెట్టడం వల్ల మేము ఈ బొమ్మ చూసి ఫోటో చూసి అయినా కూరగాయలు కొత్తవని అంటారు.
వచ్చిన వాళ్ళు అంటుంటారా? హెల్ప్ చేసిన కారణంగా సోనుసూద్ పేరు పెడదామనగానే మీరు ఎట్లా రెస్పాండ్ అయ్యారు? ఇప్పుడు సోనుసూద్ గారి నుంచి ఒక రిప్లై వచ్చింది, ఆయన క్వాలిటీ ఉన్నాయా లేదో చూస్తా అని చెప్తున్నారు. లోకల్గా ఉన్న పబ్లిక్ నుంచి ఆయన పేరు పెట్టడం వల్ల షాప్ ఎట్లా నడుస్తుంది?
షాప్ బాగా నడుస్తుందండి. కూరగాయలు మాత్రం మేమే తెల్లారుజామున వెళ్ళి తాజా కూరగాయలు రైతుల దగ్గర తీసుకొస్తాం. షాప్ పేరు కూడా బాగుంది, మంచిగానే నడుస్తుందండి. మేము నలుగురు మనుషులం దీని మీదనే ఆధారపడి బతున్నాం. సోనుసూద్ గారి పేరు మీదనే బతున్నాం అండి. బాగానే నడుస్తుంది.
మరి ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, మీరు కూడా తక్కువ రేట్లకి ఇస్తున్నారా?
మామూలుగా తక్కువ రేట్లోనే, మరీ మార్జిన్ కాకుండా మరీ అడ్డగోలు తీసుకోకుండా మార్జిన్ తీసుకుని ఇస్తున్నామండి. ఏమన్నా మిగిలిన కూరగాయలు ఉన్నా ఆశ్రమం వాళ్ళకి పంపిస్తున్నామండి.
కస్టమర్స్ చెప్పండి సార్, ఎట్లుంది సోనుసూద్ గారి పేరు మీద మార్కెట్?
ఇది ఆ సార్ పేరు మీద పెట్టడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. మేము ఇక్కడే లోకల్ ఖానాపురంలో ఉంటాం, బల్లేపల్లిలో. సో మేము రెగ్యులర్గా వీళ్ళకి కస్టమర్స్మి. ఇక్కడ అందరికీ కూడా పేదవాళ్ళకి, జనాలకితో సంబంధం లేకుండా అందరికీ అందుబాటు ధరలో ఇస్తున్నారు వీళ్ళు. తాజా కూరగాయలు కూడా ఇస్తున్నారు. సాయంత్రం వేళ ఏమైనా మిగిలిపోయిన కూరగాయలు ఉన్నా కూడా అనాథాశ్రమానికి పంపించడం అనేది చాలా గొప్ప విషయం. సార్ లాగే చాలా హృదయంతో పనిచేస్తున్నారు వీళ్ళు. ఈ షాపు ఉండడానికి అంటే ఉండాలని మేము కోరుకుంటూ, ఇది కూడా ఫ్యూచర్లో కూడా ఇలా కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఇది మనం చూడొచ్చు, షాప్లో అయితే తాజా కూరగాయలు అమ్ముతున్నారు. మిగిలిన కూరగాయలను కూడా సాయంత్రం అనాథాశ్రమానికి పంపిస్తున్నట్టుగా వీళ్ళైతే చెప్తున్నారు. అలాగే సోనుసూద్ పేరు మీద ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా చెప్తున్నాం, చాలా ఆనందంగా ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి యజమానులు కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి నరేష్తో కిరణ్, ఖమ్మం.